Hello my dear creative family, welcome back to our channel Teja's creative world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదండి, ఆడవాళ్ళందరికీ పచ్చళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయినట్టే. మీ ఇంట్లో పచ్చళ్ళ హడావిడి స్టార్ట్ అయిందా లేదా కామెంట్ మీ. మాకైతే చాలా రోజుల ముందే స్టార్ట్ అయిపోయింది అనమాట. కానీ నాకు వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అంతే. నాకు ఇష్టమైన ఫుడ్ అంటే మ్యాక్సిమం ఏదైనా కానీ నిలవ పచ్చళ్ళు చెప్తానండి. దానిలో one of my favourite pickle ఈ టమాటా పచ్చడి. చాలా టేస్ట్ బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో పొడుము ఈ టమాటా పచ్చడి వేసి పెడితే రోజు పెట్టినా బోర్ కొట్టదనకుండా తింటాను, అంత ఇష్టం అనమాట. సో ఇంత ఇష్టంగా చేసుకునే టమాటా పచ్చడి కొద్ది రోజులకి బూజు వచ్చేసిన, కలర్ మారిపోయినా తినబుద్ధి కాదు కదా. సో కొంత కొంతమంది తెలిసి తెలియక కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తారు. దానివల్ల కలర్ మారిపోవడం, బూజు రావడం ఇలా అవుతూ ఉండిద్ది. టేస్ట్ కూడా కొంచెం మారిపోయింది. కానీ నేను చెప్పి టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అవుతూ చేయండి. ఇయర్ ఎండింగ్ అయ్యేంత వరకు కూడా, అంటే మనం జార్లో పెట్టిన తర్వాత ఫస్ట్ చెంచా టేస్ట్ ఎలా ఉందో లాస్ట్ చెంచా టేస్ట్ కూడా అంతే టేస్టీగా అదే కలర్లో సేమ్ కన్సిస్టెన్సీలో రావాలంటే కనుక నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అవ్వండి. ఈ ఫుల్ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎండింగ్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. బై the by మీకు ఇదేమైనా ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. నచ్చితే like, share and subscribe to our channel Teja's creative. నేను చెప్పే టమాటా పచ్చడి రెండు కేజీల టమాటాలకి నిలవ పచ్చడి అనమాట. సో పక్క కొలతలతో చెప్తున్నాను. ఇన్ కేస్ కొలతలు ఎవరైనా మిస్ అయినట్టయితే కనుక డిస్క్రిప్షన్లో నేను లిస్ట్ పెడతాను, ఒకసారి చూసేయండి. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. టమాటాలు పండు పచ్చి కలిపిన టమాటాలని రెండు కేజీలు తీసుకోండి. నిలవ పచ్చడి కంటే వాళ్ళే విడిగా ఇస్తారు. దాన్ని రెండు కేజీలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక half an hour to one hour వరకు లీవ్ చేయండి. అస్సలు మీకు పొడిగా ఉండాలి, తడ అనేది లేకుండా. తర్వాత నాలుగు ముక్కలుగా కట్ చేసి కేజీ టమాటాలకి పావు కేజీ ఉప్పు, ఇది కొలత. నేను రెండు కేజీలు తీసుకున్నాను కాబట్టి అర కేజీ రాళ్ల ఉప్పుని మాత్రమే వేయాలి. ఒక రెండు చెంచాల వరకు పసుపుని యాడ్ చేసుకొని ఇలాగ ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. స్టీల్ దానిలో పెడితే పచ్చడి పొక్కుపోయిద్ది, జాగ్రత్త. ఇలా పెట్టేసిన తర్వాత త్రీ డేస్ వరకు లీవ్ చేసేస్తే మీకు ఇందాక వీడియోలో అర్థమై ఉండేది కదా, నేను తీసుకున్నప్పుడు స్టార్టింగ్ డబ్బా నిండా ఉంది, తర్వాత ఒక వంతుకు వచ్చేసింది అనమాట. ఇలా త్రీ డేస్ తర్వాత అందులో ఉన్న టమాటాలన్నింటినీ ఒకసారి పిసికి గుజ్జంతా అందులోకి వచ్చిన తర్వాత ముక్కల్ని విడిగా సపరేట్ చేసి ఒక క్లాత్లో వేసి ఎండబెట్టండి. ఇప్పుడు మిగిలిన గుజ్జులో కేజీకి పావు కేజీ చింతపండుని ఈనెలు పిక్కలు ఇవన్నీ తీసేసి డస్ట్ అంతా తీసేసి ఇలాగ వాటర్ అంటే మనకి టమాటాకి గుజ్జు వచ్చింది కదా, ఆ గుజ్జులోని చింతపండు మొత్తాన్ని వేసేసి చేత్తో ఇలా లోపలికి కొంచెం డిప్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. మనకి టమాటా ముక్కలు ఎండడానికి ఇక్కడ మనకి ఉన్న ఎండ సీజన్ అంటే ఎండను బట్టి టూ త్రీ డేస్ పట్టిద్ది కదా. సో నాకైతే టూ డేస్లో ఎండిపోయింది. మేము పెట్టి కూడా వన్ వీక్ అవుతుంది, ఇప్పటికి కుదిరిందనమాట. అందుకని తెలిసిందిగా మన సంగతి, టూ డేస్లో ఎండిపోయింది. ముక్క మనకి మరీ డ్రైగా అయిపోకూడదండి, లైట్ తడిగా ఉన్నప్పుడు, అంటే తడి అని కూడా కాదు, జస్ట్ కొంచెం మనం అనంగానే కొద్దిగా సాఫ్ట్గా ఉందనుకున్నప్పుడు వేయాలన్నమాట.
అలా అయితే సరిపోయింది. ఇప్పుడు కేజీ టమాటా, రెండు కేజీల టమాటాకి పావు అంటే పావు కేజీ వరకు కారం వేసాము. ఈ మేము ఇది ఎండుమిరపకాయలతో పట్టించిన కారం, సో తక్కువ వేసాము. మీ కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. టూ is to three రేషియోలో ఉన్న ఆవుపిండి మెంతిపిండి కలిపి వేసేసి ఇలాగ చింతపండులో ఆ చింతపండు గుజ్జుకి కారం మొత్తం పట్టేటట్టు బాగా కలపాలి. గుర్తుపెట్టుకోండి, ఇది చేసేటప్పుడు చేతికి తడి అనేది మాత్రమే ఉండకూడదు. తలారా స్నానం చేసి మైలు ఏమీ లేకుండా చేతిలో అన్నీ పొడిగా ఉండేటట్టు చూసుకొని అప్పుడు మీ పనంతా అయిపోయిన తర్వాత దాని దగ్గర కేటాయించడానికి టైం ఉన్నప్పుడు మాత్రమే చేయండి. మనం అటు ఒక పని చేస్తూ ఇటు ఒక పని చేస్తూ ఇలా మధ్యలో పచ్చడి దగ్గరికి వెళ్తే అనవసరంగా పచ్చడి అంతా ఖరాబ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసి బాగా కలిపేయండి. చాలామందికి కలర్ ఎందుకు షేడ్ అయిద్దంటే వాళ్ళు బయట దొరికే మార్కెట్లో దొరికే కలర్ని కారాన్ని యూస్ చేసేస్తారండి. దానివల్ల కొద్ది రోజులకి పచ్చడి అనేది కలర్ మారిపోయిద్ది. మేము మాత్రం బల్లారికాయలు అంటారు కదా, ఆ మిరపకాయలు తెచ్చి ఎండలో ఎండబెట్టి తర్వాత మిల్ పట్టించుకుంటాము, ఆ కారాన్ని వేసుకుంటాము. దానివల్ల కలర్ అనేది మనకి అస్సలు మారదు. సో ఇది ఒక మెయిన్ టిప్ అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత చాలామంది మిక్సీలో వేసేస్తుంటారు త్వరగా అయిద్దని మిక్సీ కానీ గ్రైండర్ కానీ. దానిలో వేసినా కానీ మనకి అంటే మిషన్ మీద తిరిగిన దానికి రోట్లో నలిగిన దానికి తేడా ఉండిద్ది కదా, ఎందుకు ఉండదండి, ఖచ్చితంగా ఉండిద్ది. దానివల్ల మనకి త్వరగా బూజు పట్టే ఛాన్స్ ఉండిద్ది. అలాగే వాటర్ తడి తగిలినా కానీ ఇలాగా మిక్సీలో గ్రైండర్లో వేసినా కానీ బూజు పట్టడం, లేకపోతే పచ్చడి కలర్ షేడ్ అవ్వడం, టేస్ట్ కొంచెం ఒక సిక్స్ మంత్స్ తర్వాత మారిపోవడం ఇలా అవుతుంది అనమాట. సో ఈ మిస్టేక్స్ని చేయకుండా ఉంటే మనకి ఇయర్ మొత్తం హ్యాపీగా పచ్చడిని ఎంజాయ్ చేస్తూ తినచ్చు. చూసారు కదా, మీకు టమాటా ముక్క అనేది పూర్తిగా నలగదు, కచ్చపచ్చగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అందరూ పచ్చడి అయిపోయిన తర్వాత వెంటనే పట్టిన పచ్చడి మొత్తానికి తాలింపు పెడతారు. అది అస్సలు కరెక్ట్ కాదు. ఇలా మొత్తం కలిపి ఇందులో వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టి మైలు గాలి తగలని చోట పెట్టుకోవాలి. లాస్ట్లో ఎల్లుల్లిపాయలు దంచి అందులో కలుపుతారండి. ఇది ఎందుకంటే ఎల్లుల్లిపాయలు ఫస్టే వేస్తే రోలుకి పట్టేసి పచ్చడి నలగదని చెప్పని అంటారు. మీరు మిక్సీలో వేసుకున్నా సరే ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేయొద్దు, లాస్ట్లో వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఇది ఒక మెయిన్ టిప్ అనమాట. ఇది అయిపోయిన తర్వాత మీరు తాలింపు అనేది మనకి పచ్చడి ఎంత కావాలో అప్పుడు మిక్సీ వేసుకొని ఒకసారి అప్పుడు మనకి కావాల్సిన పచ్చడి కొంచెం తీసుకొని మిక్సీ వేసుకొని తర్వాత తాలింపు పెట్టుకోవాలన్నమాట. అప్పుడైతే కనుక సూపర్ టేస్టీగా ఉండిద్ది. పచ్చడి మొత్తానికి తాలింపు పెడితే త్వరగా కలర్ చేంజ్ అయిపోద్ది, మనకి మాగిపోయిన వాసన కూడా వచ్చిద్ది. అదొకటి కేర్ఫుల్గా గుర్తుంచుకోండి. సో ఇవేనండి
మేము మా ఇంట్లో నిలవ పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఫాలో అయ్యే టిప్స్ అండ్ ట్రిక్స్ అనమాట. ఫైనల్గా మన పచ్చడి అయితే కనుక టేస్టీగా యమ్మీగా భలే రెడీ అయిపోయింది. నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత మేము దీన్ని తాలింపు పెట్టుకుంటాము. ఆ తర్వాత మళ్ళీ పోస్ట్ చేస్తాను. నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.